ఆపండి అతన్ని.
ఓయ్ బండాపు,
బండి దిగు, అలా పక్కెట్టు. మహేష్ వచ్చి బండి ఆపు.
దిగువయ్యా, బండి దిగు.
ముందు అతని దగ్గర సెల్ తీసుకోవయ్యా.
సలేటి బండి పక్కెట్టు.
బండి పక్కది రా, బండి పక్కన పెట్టు.
స్టైల్గా ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నాడు, ఆపోయాన్ని.
ఆగవయ్యా ఆగు, బండి పక్కన పెట్టి సార్ దగ్గరికి వెళ్ళు.
సార్ సార్ నా ఫోన్ ఇచ్చాను సార్. ఇలా పక్కెట్టి సార్ దగ్గరికి వెళ్ళి. సార్ ఎందుకు సార్ నా cellphone తీసుకున్నారు?
ఎందుకు తీసుకున్నావు సీఏ గారు చెప్తారు, అక్కడికి వెళ్ళి.
నమస్తే సార్. నమస్తే సార్.
బైక్ నడుపుతూ cellphone మాట్లాడడం ఏంటయ్యా? వెళ్ళు సీఏ గారిని కలు.
ఫోన్ మాట్లాడుతూ ర్యాష్ డ్రైవింగ్ ఏంటి?
మామూలుగా బైక్ మీద వస్తూ cellphone మాట్లాడుకుంటున్నాను, అది మీరు తప్పు అంటున్నారు. దేనికి తప్పండి?
బైక్ మీద వస్తూ సెల్ ఫోను మాట్లాడడం తప్పు కదంటావా?
తప్పో కదా సీఏ గారు చెప్తారు, వెళ్ళు.
పదా.
దా బండి పక్కెట్టి దిగు.
ఎందుకయ్యా మూర్ఖత్వంతో ప్రాణాలు పోగొట్టుకొని మీ పిల్లల్ని అనాథులు చేస్తున్నారు? అంతేకాదు, మీ పెద్దవాళ్ళని, తల్లిదండ్రుల్ని దిక్కులేని వాళ్ళని చేస్తున్నారు. మీరందరూ సెల్ ఫోన్లో మాట్లాడి దేశాన్ని ఉద్ధరించేంత గొప్ప వాళ్ళేమీ కాదు. డ్యూటీ మీద అర్జెంటుగా మాట్లాడవలసిన అధికారులు కాదు.
అది ముప్పై వేల రూపాయల cellphone సార్, ఇచ్చేయండి ప్లీజ్.
ఏమయ్యా, వాళ్ళంటే చిన్న వయసు, యువరక్తం అనుకోవచ్చు, అజ్ఞానం అనుకోవచ్చు, నిర్లక్ష్యం అనుకోవచ్చు. వయసులో పెద్దవాడు కూడా నీ బుద్ధి ఏమైంది? రోడ్డు మీద traffic లో సెల్ ఫోన్ మాట్లాడుతూ మీ ప్రాణాలకు ముప్పు తెచ్చుకుంటున్నారు. అంతేకాకుండా ఎదుటివారి ప్రాణాలు కూడా తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ ప్రాణం మీద మీకు తీపి లేకపోవచ్చు, ఎదుటివారి ప్రాణం తీసే హక్కు మీకెవరిచ్చారు? రోడ్డు మీద వాహనం నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడడం అదొక ఫ్యాషన్ అనుకుంటున్నారు. అది ఫ్యాషన్ కాదు, మీ పైత్యం.
అర్జెంటుగా డ్యూటీ ఉంది, సెల్ ఫోన్ ఇచ్చేయండి ప్లీజ్.
అలాగే అలాగే కోర్టులో ఫైన్ కట్టించుకుని జడ్జి గారు ఇస్తారు, వెళ్ళి తీసుకో. ఇలా చూడండి, మీరు రోడ్డు మీద సెల్ ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిన దూరం, రోడ్డు పక్క ఆగి సెల్ ఫోన్ మాట్లాడి వెళ్ళిన దూరం రెండూ ఒక్కటే. అది తెలుసుకోలేని అజ్ఞానులు మీరు.
ఇంతకీ ఈ సెల్ ఫోన్లన్నీ ఏం చేస్తారండి ఇవి?
rajahmundry నల్లమని సందులో రూపాయికి ఒకటి చొప్పున అమ్మేస్తాం, వెళ్ళి కొనుక్కో. మీకు ఫైనల్గా చెప్పేది ఒక్కటే, జాగ్రత్తగా వినండి. మీరు ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత మీరందరూ క్షేమంగా ప్రాణాలతో తిరిగి రావాలని మీ భార్య బిడ్డలు మీ తల్లిదండ్రులు ఎదురు చూస్తారని మాత్రం మర్చిపోకండి.